టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో మంది హీరోయిన్లు ఉన్న సంగతి తెలిసిందే. అందులో స్టార్ హీరోయిన్ సమంత గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఏ మాయ చేసావే సినిమాతో తెలుగు సినీ పరిశ్రమకు ఎంట్రీ ఇచ్చిన ఈ భామ ఆ సినిమా అనంతరం వరుసగా సినిమాలు చేసుకుంటూ తన హవాను కొనసాగించింది. దాదాపు పన్నెండు ఏళ్ల పాటు ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా కొనసాగిన ఈ బ్యూటీ ప్రస్తుతం సమంత తెలుగులో మాత్రమే కాకుండా బాలీవుడ్ లోనూ సినిమాలు చేస్తుంది. ఇదిలా ఉండగా సమంత సినిమాల పరంగా తన కెరియర్ సాఫీగా సాగుతున్న సమయంలోనే అక్కినేని నాగచైతన్యను వివాహం చేసుకుంది. ఇక వివాహ అనంతరం ఎంతో అన్యోన్యంగా ఉన్న ఈ జంట కేవలం నాలుగేళ్లలోనే విడాకులు తీసుకుని వేరుగా ఉంటున్నారు. ఇక విడాకుల అనంతరం సమంత మయోసైటిస్ వ్యాధి బారిన పడింది. ఇక ఆ చికిత్సకు ట్రీట్మెంట్ తీసుకుంటూ కొద్ది రోజుల పాటు సినిమాల్లో నటించింది. ఆ వ్యాధి మరింత తీవ్రతరం కావడంతో సినిమాలకు కాస్త గ్యాప్ ఇచ్చి విదేశాలకు వెళ్లి ఆ వ్యాధి ట్రీట్మెంట్ తీసుకుంది. ఇప్పుడిప్పుడే ఆ వ్యాధి నుంచి పూర్తిగా కోలుకుంటున్నటువంటి సమంత మళ్లీ సినిమాల్లో రాణిస్తుంది. అయితే ఈ క్రమంలోనే సమంతకు సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ గా మారింది. రామ్ చరణ్ సుకుమార్ కాంబినేషన్ లో రంగస్థలం సినిమా వచ్చిన సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమాలో సమంత హీరోయిన్ గా నటించింది. అంతేకాకుండా ఆ సినిమాలో పల్లెటూరి అమ్మాయి పాత్రలో అద్భుతంగా నటించి ప్రేక్షకులను మెప్పించింది. ఇక ఈ సినిమాలో ఈ సినిమాలో ముందుగా సమంతను కాకుండా వేరే హీరోయిన్ ని అనుకున్నారట సుకుమార్ డైరెక్టర్. ఆ విషయాన్ని చిరంజీవికి చెప్పటంతో ఆ సినిమాలో సమంత అయితేనే అద్భుతంగా నటిస్తుందని చెప్పాడట. అయితే దీని వెనుక కూడా ఒక రహస్యం ఉంది. ఎందుకంటే సమంత అప్పటికే నాగ చైతన్యను చేసుకుని ఆమె అక్కినేని ఇంటికి కోడలుగా మారింది. అయితే అక్కినేని ఇంటి కోడలను తన కొడుకు సినిమాలో హీరోయిన్ గా పెడితే అక్కినేని ఫ్యాన్స్ తో పాటు అక్కినేని వారి కన్నా కూడా రామ్ చరణ్ ఎక్కువ పెద్ద హీరో అని అందరికీ తెలుస్తుందని చిరంజీవి ఒక ప్లాన్ వేసి ఆ రామ్ చరణ్ సినిమాలో హీరోయిన్ గా సమంతను సెలెక్ట్ చేయమని సుకుమార్ తో చెప్పాడని సుకుమార్ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అయితే ఆ సినిమాలో సమంత ఆ నటించి ఆ సినిమా బాగా పెద్ద హిట్ అయింది. ఆ సినిమాలో కాస్త రొమాంటిక్ సన్నివేశాలు ఉంటాయని సుకుమార్ వద్దానని అన్నారట. కానీ చిరంజీవి మాత్రం సమంత అయితేనే ఆ సినిమాలో అద్భుతంగా నటిస్తుందని, ఆ పాత్రలో వేరే ఎవరు అంత బాగా నటించరని చిరంజీవి అన్నాడట. ఇక చిరంజీవి అలా చెప్పడంతో సుకుమార్ కాదనలేక సమంతనే హీరోయిన్ గా పెట్టి సినిమా తీశాడు. ఈ సినిమా భారీ హిట్ కొట్టింది. ఇక ఈ సినిమాలో కాస్త రొమాంటిక్ సన్నివేశాలు ఉండటంతో నాగ చైతన్య సమంత మధ్య విభేదాలు వచ్చాయని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. ఇక ఏది ఏమైనప్పటికీ వీరిద్దరు విడిపోవటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. వీరిద్దరూ కలుసుకోవాలని ఇప్పటికీ సమంత నాగ చైతన్య అభిమానులు కోరుకుంటూనే ఉంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ను వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ప్లీజ్. Bye friends.